హాయ్ అండి, welcome to my channel. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి, వీలైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా తనీష్ అయితే గోల గోల చేస్తున్నాడు, రెస్టారెంట్కి కానీ బయటికి కానీ వెళ్దామని. ఇంకా అందుకని చెప్పేసి dhaba కైతే వెళ్ళాము. మీరు కనుక మంగళగిరి వెళ్తే ఖచ్చితంగా ఈ dhaba కైతే వెళ్ళండి. ఈ dhabaలో ఫుడ్ అయితే చాలా చాలా బాగుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. శ్రీలక్ష్మి మౌర్య dhabaకైతే వెళ్ళాము. నైట్ సెవెన్ థర్టీకి అయితే స్టార్ట్ అయ్యాము. ఈ dhabaలో స్పెషల్ ఏంటంటే పాతకాలపు నులక మంచాలు వేసి ఉంటాయండి. దాని మీదే అందరూ కూర్చొని పుల్కాలు తింటారు. పిల్లలిద్దరూ అయితే వీటి మీద కూర్చోవడానికి ఇష్టపడలేదు. ఇంకా అందుకని చెప్పి టేబుల్ దగ్గర అయితే కూర్చున్నాము. dhaba అయితే ఇలా ఉంటుంది. ఇంకా ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టడానికి చూస్తున్నాము. ముందుగా అయితే సూప్ అయితే ఆర్డర్ చెప్పాము. ఆర్డర్ చెప్పగానే వేడివేడిగా చికెన్ సూప్ అయితే వచ్చేసింది. పిల్లలిద్దరూ హాట్ హాట్గా సూప్ అయితే తాగుతున్నారు. తర్వాత ఏం ఆర్డర్ పెట్టాలా అని చెప్పి చూస్తున్నారు. నాకైతే మాత్రం ఈ చికెన్ సూప్ చాలా బాగా నచ్చిందండి. ఈ dhabaలో ఫేమస్ అయితే మాత్రం పుల్కాలండి. చికెన్ సూప్ తర్వాత పుల్కాలు, చికెన్ కర్రీ ఆర్డర్ చేశాము. పుల్కాల్లోకి చికెన్ కర్రీ చాలా టేస్ట్గా అయితే ఉంది. మీకు కూడా మాలాగా పుల్కాలు చికెన్ కర్రీ అంటే ఇష్టమైతే ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేసేయండి. తర్వాత బిర్యానీ ఆర్డర్ పెడదాం అనుకున్నాము, కానీ చికెన్ సూపు పుల్కాలు తినేసరికి హెవీ అయిపోయింది. పిల్లలిద్దరూ బిర్యానీని వద్దన్నారు. అందుకని చెప్పి కాజు ఫ్రైడ్ రైస్ ఆర్డర్ పెట్టాను. కాజు ఫ్రైడ్ రైస్ అయితే చాలా బాగుందండి. నేనైతే ఫ్రైడ్ రైస్లో ఎగ్ తిన్నండి, అందుకని చెప్పి కాజు ఫ్రైడ్ రైస్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. పిల్లలిద్దరూ అయితే వెజ్ తినరండి, అందుకని చెప్పేసి వాళ్ళ కోసము egg chicken fried rice order చేశాను. నేనైతే మాత్రము ఎగ్ లేకుండా చికెన్ ఫ్రైడ్ రైస్ తింటాను. నాకైతే మాత్రం ఈ కాజు ఫ్రైడ్ రైస్ చాలా బాగా నచ్చింది. పిల్లలిద్దరూ అయితే మాత్రము చికెన్ ఫ్రైడ్ రైస్ తింటున్నారు. పిల్లలిద్దరూ కూడా ఈ చికెన్ ఫ్రైడ్ రైస్ చాలా బాగుందన్నారు. ఇంకా తినడం అయితే అయిపోయింది. ఇంకా ఈ dhabaలోనే మిల్క్ షేక్స్ అయితే ఆర్డర్ చేస్తున్నాడు తనీష్ అయితే. ఏ రెస్టారెంట్కి వెళ్ళినా కానీ ఖచ్చితంగా ఫుడ్ అయిపోయిన తర్వాత ముగ్గురు మాత్రం ఐస్ క్రీమ్ కానీ చాక్లెట్ మిల్క్ షేక్ కానీ ఖచ్చితంగా ఆర్డర్ చేస్తాము. ప్లీజ్ కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.